BRS MLA Kaushik Reddy Arekapudi Gandhi మధ్య మొదలైన సవాళ్లు పర్వం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. చివరికి అరెస్టులకు దారితీసింది. తాజాగా ఈ విషయమై స్పందించిన గాంధీ తనను కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై గాంధీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు బీఆర్ఎస్ కనుక బాధ్యత వహిస్తే బహిరంగంగా క్షమాపణ చెప్పడంతో పాటు పార్టీ నుంచి ఆయన్ను సస్పెండ్ చేయాలని గాంధీ డిమాండ్ చేశారు. కౌశిక్ రెడ్డి ఆహ్వానిస్తేనే తాను ఆయన ఇంటికి వెళ్లానని తెలిపారు. అక్కడ తన అనుచరులపై బీఆర్ఎస్ కార్యకర్తలు రాళ్లతో దాడి చేశారని, కౌశిక్ రెడ్డి భార్య స్వయంగా పైనుంచి పూల కుండీలు విసిరారని గాంధీ ఆరోపించారు.
మాట్లాడినటువంటి సందర్భం మీ అందరూ కూడా తెలుసు. అందరం మద్రాసీలుగా ఉన్నాం, తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నాం, తర్వాత రాష్ట్రాలు విడిపోయినాయి. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఏం కోరుకుందంటే విడిపోయిన అన్నదమ్ములుగా విడిపోదాం, మిగిలిన విషయాల్లో అన్ని విషయాల్లో కలిసి ఉందాం అనే భావనతో ఆ రోజున రాష్ట్రాలు విడిపోయే రోజున జరిగినటువంటి పరిస్థితులు. 10 సంవత్సరాలు పాలన చేసి ఏ రాష్ట్రం వాళ్ళు వచ్చినా కాలులో ముళ్ళు గుచ్చుంటే పంటితో తీస్తా అనే చక్కటి పాలన అందించిన kcr గారి మాటని పక్కన పెట్టి ఈ రోజున ప్రాంతీయ విభేదాలు సృష్టిస్తున్నారంటే వాళ్ళ మీద kcr గారు ఏం చర్య తీసుకుంటాడో చూసి తర్వాత సహచర శాసనసభ్యులు అందరితో మాట్లాడి ఒక కార్యాచరణ చేసి ముందుకు నడుస్తాం.
కానీ మీ బీఆర్ఎస్ అధ్యక్షుడు షబ్బీపూర్ రాజు అంటున్నారు, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు అసెంబ్లీలో కూడా మాట్లాడుతూ బీఆర్ఎస్ కు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టాలని ఏం లేదు, అందుకని ఆంధ్ర వాళ్ళు ప్రాంతం ప్రాబల్యం ఉన్న ఏరియాలో కూడా మొత్తం బీఆర్ఎస్ కి పట్టం కట్టారు. ఆలోచన.
ఆ ఆలోచనని గమనించాలి, తెలివితో వ్యవహరించాలి. నీ ఆఫీసులో మీటింగ్ పడుతున్నటువంటి కోవట్టు చీటర్గాడు ఏం మాట్లాడాడు, నువ్వేమి సమర్థిస్తున్నావు అనే విషయం అధ్యక్షుడిగా ముందు నువ్వు మాట్లాడు. మాట్లాడి ప్రజలకు చెప్పు. వాడిని ఖండిస్తావా, వాడి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తావా, మందలిస్తావా, ముందు దానికి సమాధానం చెప్పి రా.
ప్రాంతీయవాదాన్ని తెరపైకి తీసుకొస్తూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పార్టీ వైఖరా, ఆయన వ్యక్తిగతమా అనే దానిపై బీఆర్ఎస్ అధిష్టానం స్పష్టత ఇవ్వాలని ఎమ్మెల్యే దానం నాగేందర్ డిమాండ్ చేశారు. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో చిచ్చు పెట్టొద్దన్నారు. పీఏసీ చైర్మన్ అరెకపూడి గాంధీ నివాసానికి చేరుకున్న అనంతరం దానం మీడియాతో మాట్లాడారు. గాంధీ నివాసంలో భారతీయ రాష్ట్ర సమితి విస్తృత స్థాయి సమావేశం పేరిట ఆయన్ను బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
డిమాండ్.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడికి వస్తామనేసి అంటున్నారు.
సరే, ఇప్పుడు కండువా ఇప్పుడు కట్టుకోవాలి, ఎత్తుకోవాలా లేదా అని ఎక్కడ లేదు, రాజ్యాంగం ఎక్కడ లేదు. ఇదే డ్రెస్ వేయాలి, ఇదే కండువా వేసుకోవాలని ఎక్కడ లేదు.
బీఆర్ఎస్ పార్టీ కాబట్టి పిఎస్సి చైర్మన్ ఇచ్చారనేది చెప్తున్నారు.
పిఎస్సి చైర్మన్ ఇచ్చారు, పిఎస్సి చైర్మన్ ఎలా ఇచ్చారు అంటున్నారు. మీరు మీకు క్వశ్చన్ చేస్తా ఉన్నా, మీరు ఎక్కడ నిన్న మీడియాలో చెప్తే రాలేదు. అప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ గారికి ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఆపోజిషన్గా వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రెంత్ ఉంటే అది ఇవ్వకుండా అక్బరుద్దీన్ ఓవైసీ గారికి ఇచ్చారు. మీరు ఎందుకు ఇచ్చారు? అప్పుడు మీరు చేసిందేమో న్యాయము, వేరే వాళ్ళు చేసి అన్యాయమా? కాబట్టి మీరు ఇది ఇవన్నీ చెప్పకూడదు, ఇవన్నీ మాట్లాడకూడదు. మీకు నైతిక హక్కే లేదు. చేర్చుకున్న వాళ్ళు ఎందుకు చేర్చుకున్నారని మరి ఇంకా రకరకాల మాటలు మాట్లాడని, మేము మాటలు మాట్లాడము, సమయం వచ్చినప్పుడు చేతల్లో చూపిస్తాం.
ఈ పార్టీ సపోర్ట్,
ఆయన బ్రేక్ఫాస్ట్ పిలిచాడు, నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చాను, బ్రేక్ఫాస్ట్ చేసి పోతాను. మరి వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి మేము వస్తామంటున్నారు, వచ్చినప్పుడు ఎట్లా చెప్పాలో చెప్తాం.
బీఆర్ఎస్ పార్టీ సపోర్టు, నాయకుల సపోర్ట్ లేకుండానే పాడి కౌశిక్ ఇదంతా చేశారనుకుంటున్నారా మీరు?
అదే చెప్తున్నా కదా, వాళ్ళు ఏం చేస్తున్నా అంటే ఒక మనీ ఇది పెట్టి ఆయన రెచ్చగొడుతుంటే రెచ్చిపోతున్నాడు. మాకు తెలుసు కౌశిక్ రెడ్డి కెపాసిటీ ఎంత ఉందో, ఎవరికి ఎంత కెపాసిటీ ఉందో మాకు తెలుసు. మేము అన్ని చేసి ఈడి దాకా వచ్చినాం. మాకు కొత్తగా మళ్ళీ నేర్పియొద్దు, మాకు
అరికెపూడి గాంధీని రోడ్ల మీద తిరగలేమంట.
ఎమ్మెల్యే గారు, మీరు సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు.
మర్చిపోయినాయి మళ్ళీ మాకు అలవాటు నేర్పియొద్దు అని దయచేసి కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే గారు సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు. కౌశిక్ రెడ్డి అప్పట్లో మీరు సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు.
చెప్పమ్మా, చెప్పేమో చెప్తాం. అలా పార్టీ ఆఫీస్లో చేస్తారా, సమావేశం ఈడ చేస్తారా?
మేడ్చల్ జిల్లా వరకు ఇక్కడ
అవగాహన ఉండి మాట్లాడతారా, అవగాహన లేకుండా? మా జిల్లా పార్టీ ఆఫీస్లో అవి చేయండి, లేకుంటే హెడ్ ఆఫీస్లో చేయండి. విస్తృత సమావేశం అంటే మొత్తం అందరు రావాలి కదా. అందరు రావడానికి గాంధీ ఇల్లు దొరికినది, ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయలే?
మేడ్చల్ వరకు ఇక్కడ.
harishrao ఇల్లు లేదా, మరి ఇంకో ఇల్లు లేదా చెప్పండి.
ఇప్పుడు మీరు సహచర
ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మహిళలను ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు కాంగ్రెస్ మహిళా నేతలు ఫిర్యాదు అందించారు. పాడి కౌశిక్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని మహిళా corporation chairman Bandu Shobharani, Aryavysya corporation chairman Kalva Sujatha, Congress మహిళా నేతలు భవానీరెడ్డి, సంధ్యారెడ్డి, వరలక్ష్మి వినతి పత్రం అందజేశారు. దీనిపై మహిళా కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు.
ఈరోజు ఒక రాజ్యాంగంలో ఉండి ప్రజల చేత ఎన్నుకోబడి ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి అందరినీ సమాన స్థానంలో చూడాల్సినటువంటి వ్యక్తి తన నియోజకవర్గంలో మహిళలు ఓటేయకుండా గెలిచాడా అనేది ముఖ్యమైనటువంటి అంశం. అన్నిటికన్నా ముఖ్యం, ఎన్నికలప్పుడు కూడా ఆయన చేసినటువంటి వ్యవహారం మనకు తెలుసు. అప్పుడు కూడా మేము పదే పదే చెప్పినాం, కానీ అప్పటి వరకు వారి ప్రభుత్వం ఉండడం వల్ల వాళ్ళు ఆయనని సస్పెండ్ చేయలేదు, కనీసం అప్పుడు డిస్క్వాలిఫై కూడా చేయలేదు.
పెళ్ళాన్ని బిడ్డని అడ్డం పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తి ఈరోజు మహిళల్ని వెక్కిరించే విధంగా, ఎందుకంటే ktr అంటే యథావిధిగా వాళ్ళ పార్టీలో మహిళల్ని కించపరిచే విధంగా గత 10 ఏళ్లుగా జరుగుతూనే ఉంది. ప్రభుత్వం మారినా కూడా ఈరోజు మా prajapalana నడుస్తుంది. మా ప్రభుత్వంలో మహిళలకి ముందు పీట వేసి ముందు స్థానంలో మహిళల్ని కూర్చోబెడుతున్నాం. బస్సు ఉచితంగా ఇస్తే దాని మీద షెటైర్లు వేసి మహిళల్ని కించపరిచిన ktr సిగ్గు లేకుండా మళ్ళీ ట్వీట్లు చేసి మేము మళ్ళీ మహిళా కమిషన్ ద్వారా ఫిర్యాదులు అందుకున్న కేటీఆర్కి మేము అక్కడ ధర్నా చేస్తే అప్పుడు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పిండు. ఇప్పుడు కూడా కౌశిక్ రెడ్డి మళ్ళీ అదే వ్యవహారం. ఒకరోజు గవర్నర్ని తిట్టిండు, ఒకరోజు సీతక్కని తిట్టిండు, ఇప్పుడు యావ సమాజంలో ఉన్న తెలంగాణ మహిళలని తిట్టిండు. తొలి రోజే మహిళా క్యాబినెట్ అంటే తొలి తెలంగాణలో మహిళలు క్యాబినెట్లో లేకుండా మహిళల్ని అఘోరపరిచి కించపరిచినటువంటి పార్టీ అది.
తెలంగాణ రాష్ట్రంలో బతకొచ్చిన వాళ్ళ గురించి మాట్లాడారు. అసలు టీఆర్ఎస్ పార్టీ నాకు అర్థం కావట్లేదు, పాడి కౌశిక్ రెడ్డితో మాట్లాడిస్తుందా లేకపోతే kcr గారికి తెలియకుండా మాట్లాడుతున్నారా ఒకసారి చెప్పాలి. పాడి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి ఎమ్మెల్యేగా ఉండి మాట్లాడుతున్నటువంటి ఆయన మహిళల్ని కించపరుస్తున్న విధానం కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల నుంచి బతుకుదెరువు కోసము ఇక్కడి నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళను కానీ కించపరిచే విధంగా మాట్లాడుతున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి విధానం పట్ల గౌరవ kcr గారు స్పందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకవేళ kcr కానీ harishrao గారు కానీ ఈ విషయంలో స్పందించకపోతే వాళ్ళే మాట్లాడించినట్టుగా అనుకోవాల్సి వస్తుంది. ఒకవేళ టీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేకుండా పాడి కౌశిక్ రెడ్డి గారే స్వచ్ఛందంగా మాట్లాడినట్టయితే మేము టీఆర్ఎస్ అధ్యక్షులు kcr గారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సైబరాబాద్ సిపి కార్యాలయంలో నిరసన వ్యక్తం చేస్తుండగా గాయపడిన మాజీ మంత్రి harishrao ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స తీసుకుని వచ్చారు. ఉదయం ఆయన ఇంటికి చేరుకున్న పోలీసులు హరీష్ను హౌస్ అరెస్ట్ చేశారు. అయితే తన చేయికి గాయమైందని ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకునేందుకు బయటకు వెళ్లాలని పోలీసులకు తెలిపారు. అయినా ఆయన్ను పోలీసులు అడ్డుకోగా harishrao తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గాయాలైనా చికిత్స పొందే హక్కు తనకు లేదా అని వారితో వాగ్వాదానికి దిగారు. దీంతో పోలీసులు దగ్గరుండి మరీ ఆయన్ను గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందించారు. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజును పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ఇంటికి వెళ్లారు. దీంతో అనుమతి లేదంటూ శంభీపూర్ రాజు ఇంట్లోనే వారిని గృహ నిర్బంధం చేశారు. ఈ క్రమంలో పోలీసులతో పాడి కౌశిక్ రెడ్డి, శంభీపూర్ రాజు వాగ్వాదానికి దిగారు. దీంతో స్థానికంగా ఉద్రిక్తత చోటు చేసుకుంది.
కాగా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మధ్య మాటల యుద్ధం నడుస్తున్న విషయం తెలిసింది. ఎమ్మెల్యే అరికపూడి గాంధీ కాంగ్రెస్ నేతలను కలవడంపై పాడి కౌశిక్ రెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. పార్టీకి రాజీనామా చేయాలని సవాల్ చేశారు. అంతేకాదు గాంధీ ఇంటికి వెళ్తామని హెచ్చరించారు. దీంతో అరికపూడి గాంధీ ఆయన అనుచరులు సీరియస్ అయ్యారు. hyderabad కొండాపూర్లోని పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్దకు అరికపూడి గాంధీ వెళ్లారు. దీంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇరు వర్గాలు రాళ్ల దాడి చేసుకున్నారు. ఈ ఘటనలో పాడి కౌశిక్ రెడ్డి ఇంటి కిటికీ అద్దాలు ధ్వంసమయ్యాయి.
వాళ్ళ ఇంటికి తీసుకొని పోండి. ఏం లేదు, ఇప్పుడు ఏమీ లేదు కదా. ఎట్లా పోయిండు ఇప్పుడు? ఇప్పుడు నేనేమంటున్నా, ఒక్క నిమిషం, నేనేమో డీసీపీ గారు, నేనేమంటున్నా, ఒక్క నిమిషం మీరు ఒక్కసారి ఇప్పుడు ఒక్క నిమిషం. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఏమైనా సపరేట్ చట్టం ఉందా? నిన్న గాంధీ గారి ఇంటికి మీటింగ్కి బయలుదేరబోతా ఉన్నాం, ఇప్పుడే బయలుదేరుతా ఉన్నా, నా కాన్వే కూడా రెడీ అయింది. ఆడికి బయలుదేరిన తర్వాత ఆడేం మాట్లాడాలో ఆడ మాట్లాడతారు. రాజు గారు, షమ్మీపూర్ రాజు గారు పిలిపించినట్టు, షమ్మీపూర్ రాజు గారు పిలిపించినట్టు ఇలా kcr గారి నాయకత్వంలో ktr.
మాజీ మంత్రి హరీష్ రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. కోకాపేటలోని harishrao ఇంటి వద్దకు పోలీసులు భారీగా చేరుకున్నారు. harishrao ఇంటి ముందు బారికేడ్లు ఏర్పాటు చేశారు. హరీష్ రావును కలిసేందుకు ఎవరిని అనుమతించడం లేదు. హరీష్ రావును కలిసేందుకు వచ్చిన ప్రజలను పోలీసులు అడ్డుకుంటున్నారు. మాజీ మంత్రి హరీష్ రావును కలిసేందుకు వచ్చిన మాజీ మంత్రి ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డిని, మాజీ ఎంపీ మాలోతు kavithaను పోలీసులు అడ్డుకున్నారు. పోలీస్ కమిషనర్ అనుమతి ఇస్తేనే హరీష్ రావును కలవనిస్తామని పోలీసులు తేల్చి చెప్పారు. తమ ఎమ్మెల్యేను కలవడానికి మీకు అనుమతి ఇవ్వాలని, మీకెందుకు అభ్యంతరమని డిమాండ్ చేశారు. అయినా పోలీసులు అనుమతించలేదు. దీంతో పోలీసులకు బీఆర్ఎస్ నేతలకు వాగ్వాదం చోటు చేసుకుంది.
ప్రాబ్లం ఉందన్నా, అట్లా కాదు. మేము ధర్నా చేస్తున్నామా, ఏదో డిస్టర్బ్ చేస్తున్నామా?
దేనికి కోఆపరేట్ చేయాలి చెప్పండి.
ఒక్కరోజు కాదు, వాళ్ళు నిన్న చేయి తగిలింది, పోయి కలిసి
కాదు, దేనికి కోఆపరేట్ చేయాలి చెప్పండి. ఎక్కడ
అంటే అక్కడ పోయి మేము గొడవ పెట్టుకుంటాం, ఏమన్నా పంచ చేస్తున్నామా?
అవుట్ ఆఫ్ కంట్రోల్ కాకుండా ఉండాలంటే మేము వెళ్ళాల్సిందే, మాట్లాడాల్సిందే. ఎంత విచిత్రం అనిపిస్తున్నారు. మా ఎమ్మెల్యే గాని మా ఎక్స్ మినిస్టర్ గాని మేము కలుస్తున్నందుకు మీరేందండి రిస్ట్రిక్షన్స్? మేము ధర్నా చేసేది ఉందా ఏమైనా?
మీరు రావాలంటే మేము రావాలనుకుంటే మాతో రండి, మీరు ఇబ్బంది ఏం లేదు, మీరు రండి, మాతో రండి, ఓ 10 నిమిషాలు కలిసి వెళ్తాము. వాళ్ళు నిన్న చేయికి దెబ్బ తగిలింది, పోయి మేము కలిసి రావాలి, వాళ్ళు మాట్లాడి రావాలి. మేము
మీరు పోయి వచ్చాకనే మేము చేసేది కూడా లేదు కదా బయట.
మీరు ఆపి అనవసరంగా వీళ్ళు జామ్ చేసి మీరు న్యూసెన్స్ చేస్తున్నారు తప్ప మేము కాదు కదా.
నిన్న ఫస్ట్ ఇటువంటి చేస్తుంటే ఇంత ఇష్యూ రాకపోతుండే కదా. నిన్ననేమో మంచిగా తీసుకొని పోయి.
గాంధీ గారిని.
రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకుల హౌస్ అరెస్టులు కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ నాయకుడు డీసీఎంఎస్ చైర్మన్ రామిడి మధుకర్ రెడ్డిని ఇంటి వద్ద హౌస్ అరెస్ట్ చేసి పోలీసులు స్టేషన్కు తరలించారు. బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేయకుండా అడ్డుకునే ప్రయత్నంలో బీఆర్ఎస్ నాయకులను ముందస్తుగా అరెస్ట్ చేశారు. Telangana లో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, అరెకపూడి గాంధీ మధ్య తలెత్తిన వివాదంలో ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతున్నాయి. ఇద్దరి మధ్య మాటల యుద్ధం కంటిన్యూ అవుతూనే ఉంది. గొడవలకు కౌశిక్ రెడ్డే కారణమని గాంధీ ఆరోపిస్తుంటే పోలీసులను అడ్డు పెట్టుకుని బీఆర్ఎస్ నేతలపై ప్రభుత్వం దాడులు చేస్తుందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఈ వివాదం కొనసాగుతుండగానే శేర్లింగంపల్లిలో గాంధీ ఇంట్లో బీఆర్ఎస్ నేతలు సమావేశానికి పిలవడం ఆసక్తిగా మారింది. ఈ నేపథ్యంలో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావును గృహ నిర్బంధం చేశారు. పోలీసులు ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ ఉండి హౌస్ అరెస్టులు చేయడం మంచిది కాదని కృష్ణారావు మండిపడ్డారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేయడం చాలా దారుణమన్నారు.
మొట్టమొదటి hyderabad స్థాపించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో hyderabad అనేటటువంటిది పోలీసు పెట్టారు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చి ప్రశాంతత వాతావరణాన్ని తీసుకొచ్చిండు. దాని తర్వాత గత మంత్రులు ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు కూడా hyderabad లో ఏ సంఘటన జరగకుండా, అదేవిధంగా kcr నాయకత్వంలో Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 ఏళ్లలో ఎక్కడ hyderabad మీద ఏ సంఘటన జరగకుండా చూసి hyderabad బ్రాండ్ను కాపాడే దానికి పూర్తిగా కృషి చేసినటువంటి kcr గారు చేశారు. దురదృష్టం ఏంటంటే మా కూడా hyderabad ఎమ్మెల్యేగా గెలిపించారు ప్రజలు. మేము అనుకున్నాం వాళ్ళిద్దరు ఒకరు మాట్లాడుకుంటున్నారు కదా, వాళ్ళిద్దరు సమస్య కదా ఇది, వీళ్ళు వాళ్ళ ఇంటికి వస్తా వాళ్ళ ఇంటికి వస్తా అని మాట్లాడుకున్నప్పుడు నేను hyderabad సిపి మీద పూర్తి విశ్వాసం నాకుంది. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ చేసినటువంటి మంచి పని, ఇప్పుడున్న సిపి గారు చేసినటువంటి మంచి పని కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. సిట్ ఆఫీసరు, ఆనెస్ట్ ఆఫీసరు కాబట్టి ఇద్దరు కూడా ఎక్కడ పోకుండా ఈ సంఘటన జరగకుండా చూస్తారేమో అని పోలీసు యంత్రాంగం మీద మేమందరం అనుకొని, ఎందుకంటే ఇక్కడ ఇతను నేను మీ ఇంటికి వస్తా, అతను మీ ఇంటికి వస్తా అని ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు పోలీస్ యంత్రాంగం వెళ్ళి ఇద్దరు ఇంటికాడ కూర్చొని ఎవరిని బయటికి వెళ్ళి కూడా చేస్తారేమో అని అనుకున్నాను. దురదృష్టం ఏంటంటే వినాయక చవితిలో ప్రజలందరూ కూడా పూజల్లో జరుపుకుంటారు. hyderabad నగరంలో ఎక్కువ వినాయక చవితి జరుపుకుంటారు. దాని భాగంగా పోలీస్ యంత్రాంగం కూడా రాత్రిపూట కానీ పొద్దుల కానీ వాళ్ళకున్న బాధ వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే రాత్రి నిమజ్జనాలు జరుగుతాయి, రాత్రి ఉండవలసిన అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా ఇబ్బందులు వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంది. దాని దృష్టిలో భాగంగానే నిన్న ఒక ఎమ్మెల్యేను తీసుకొని ఇంకొక ఎమ్మెల్యే ఇంటికి పోయిన దాకా పోలీసు వాళ్ళు చూడడం అనేది ఇది నిజంగా చెప్పంటే పోలీసు వాళ్ళు చేసినటువంటి తప్పుదనని నేను భావిస్తా ఉన్నాను. ఎప్పుడైనా ఇటువంటి సంఘటనలు జరగద్దు. గవర్నమెంట్ కూడా చూసి మేము కాదు వాళ్ళే కాదు కొట్లాడుకుంటారు అని చూసడం ఇది దుర్మార్గమైన విషయం.
Telangana లో సీఎం revanth reddy పాలన మరో ఎమర్జెన్సీని తలపిస్తుందని సీతాఫలమండి కార్పొరేటర్ సామల హేమ మండిపడ్డారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నివాసంపై దాడికి సంబంధించి సిపికి ఫిర్యాదు చేయడానికి వెళ్లిన మాజీ మంత్రి హరీష్ రావుని అరెస్టును ఖండించారు. ఇందులో భాగంగా సీతాఫలమండి కార్పొరేటర్ సామల హేమను అరెస్ట్ చేసి చిలకలగూడ పోలీస్ స్టేషన్కు తరలించారు. అక్రమ అరెస్టులతో ప్రజా ఉద్యమాలను ఆపలేరని మండిపడ్డారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదని revanth reddy ప్రభుత్వం అది గుర్తుంచుకోవాలని అన్నారు. Bagamberpet division BRS corporator Padma Venkatreddy, party senior నాయకుడు వెంకటరెడ్డిలను పోలీసులు ముందస్తుగా హౌస్ అరెస్ట్ చేశారు. సిఈ కాలనీలోని కార్పొరేటర్ ఇంటికి వచ్చిన పోలీసులు వారిని బయటికి వెళ్లేందుకు వీలు లేకుండా నిర్బంధించారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అరెస్టు చేసిన బీఆర్ఎస్ నేతలను తక్షణమే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సరే సరే. ఈవినింగ్ గడికోసారి చెప్తే ఎట్లయితుంది? ఇంకా సరే.
మేడ్చల్ జిల్లాలో 144 సెక్షన్ అమల్లో ఉందని మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. అందరినీ అందులోకి తీసుకున్నామని తెలిపారు. ఇప్పటి వరకు 20 మంది కార్యకర్తలను అరెస్ట్ చేశామని ఆమె తెలిపారు. వినాయక చవితి నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా లా అండ్ ఆర్డర్ విషయంలో కఠినంగా ఉంటామని కోటిరెడ్డి వెల్లడించారు. ఎమ్మెల్సీ రాజు నివాసం చుట్టూ 144 సెక్షన్ విధిస్తున్నట్టు తెలిపారు డీసీపీ.
నమస్కారం. మేడ్చల్ డీసీపీ పరిధిలో ఎమ్మెల్సీ శంభీపూర్ రాజ్ ఇంటి దగ్గర ఈరోజు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ 144 సెక్షన్ విధించడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలకి భంగం వాటిల్లొద్దన్న ఉద్దేశంతో ఇక్కడ శంభీపూర్ రాజు ఇంటి దగ్గర అతన్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ నుంచి ఇక్కడ బందోబస్తు పెట్టుకోవడం, చుట్టూ ఏరియాకి ఎవరిని అంటే ఆల్రెడీ వాళ్ళు పార్టీ పిలుపు మేరకు అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ కావాలి అని పిలిపించినటువంటి మేరకు ఉదయం నుంచి ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని ఇక్కడికి రానియకుండా, ఎలాంటి పర్మిషన్ లేవు కాబట్టి ఎలాంటి పర్మిషన్స్ లేవు.
అన్న నీ చేయి అన్న.
ఒక పక్క గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి, ఎలాంటి శాంతి భద్రతలు విఘాతం కలగొద్దన్న ఉద్దేశంతో ముందస్తు చర్యలో భాగంగా ఇక్కడ హౌస్ అరెస్ట్ చేయడము, ఇక్కడికి ఎవరైతే కార్యకర్తలు వస్తున్నారో మార్నింగ్ నుంచి ఇప్పటివరకు ఒక 20 మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది.
అదేవిధంగా ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారని తెలిసింది. వారిని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి వాళ్ళు బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే రెండోసారి కూడా వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళ కార్యకర్తల్ని వారిని కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసాం. సాయంత్రం వరకు వాళ్ళని అదుపులో ఉంచుకొని పరిస్థితులను బట్టి వారిని రిలీజ్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కూడా పరిస్థితులను గమనించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలు విఘాతం కలగొద్దన్న ఉద్దేశంతో నిన్న జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా మాత్రమే ఇవాళ మనం ఎక్కువ బందోబస్తు పెట్టుకొని ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నాం. మీడియా కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజా జీవనానికి భంగం కలగకుండా అందరూ సహకరించాలని చెప్పేసి, పోలీసులు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం.
సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్కు వైద్యం కోసం వచ్చిన రోగులకు నాణ్యమైన వైద్యం ఎంత ముఖ్యమో నాణ్యమైన ఆహారం కూడా అంతే ముఖ్యమని చెప్పాలి. సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్కి రోజుకి వందలాది మంది రోగులు అడ్మిట్ అవుతూ ఉంటారు. వారందరికీ నాణ్యమైన ఆహారాన్ని అందించేందుకు సదరు డైట్ కాంట్రాక్టర్ వినూత్న ఆలోచనతో క్యాంటీన్లోనే తయారు చేసుకునే roti maker, bread maker, chikki maker ఏర్పాటు చేశారు. దాదాపు 8 లక్షల రూపాయల ఖర్చుతో రోటీ, బ్రెడ్ మేకర్లను తెప్పించారు. వాటి ద్వారా గంటకు 1000 చపాతీలు, 50 బ్రెడ్లు తయారవుతాయని తెలిపారు. అంతేకాకుండా రైస్, పప్పు, కూరలు, అరటిపండు, గుడ్లు నాణ్యతగా రోగులకు అందిస్తున్నామని సిబ్బంది తెలిపారు. ఐఎస్ఐ మార్క్ నూనె, ఉప్పు, పప్పు, కారం, పసుపు, మసాలా, అంతేకాకుండా నాణ్యమైన కూరగాయలు, పండ్లు పరిశుభ్ర వాతావరణంలో వంటలు పరిశుభ్రంగా చేస్తున్నారు.
హలో ఎవ్రీవన్, నేను Ratnakumari, working as incharge dietitian in Gandhi since last month. Okay, so ఇక్కడ జనరల్గా మనము ఫస్ట్ రాగానే క్లెన్లీనెస్ is important. అంతా మనకు ఆఫీస్ కానీ, వాష్రూమ్స్ కానీ, kitchen, storage room, everything cleanliness check చేసుకున్న తర్వాత మనము వెజిటబుల్స్ చెక్ చేసుకుంటాం. వెజిటబుల్స్ స్టోరేజ్ రూమ్లో ఫ్రెష్గా ఉన్నాయా లేవా, ఏమన్నా ఉంటే పాడైన ఏమన్నా ఉంటే తీసిపిచ్చేసి మళ్ళీ ఫ్రెష్గా పెట్టడము ఒకటి. మళ్ళీ ఫుడ్ గ్రాసరీస్ కూడా చెక్ చేసుకుంటాము. రైస్ క్వాలిటీ, దాల్ క్వాలిటీ కానీ, ఇంకా ఆయిల్ క్వాలిటీ కానీ, everything we check, everything quality, అన్ని గ్రాసరీస్ అన్ని క్వాలిటీ చెక్ చేసుకుంటాం. ఆ తర్వాత ఫుడ్ ప్రిపరేషన్స్ స్టార్ట్ అవుతుంది. ఫుడ్ ప్రిపరేషన్లో మనం ప్రీ ఫుడ్ ప్రిపరేషన్ అంటే మనము రైస్ కానీ దాల్ కానీ ఇప్పుడు వండే ముందు మన మెజర్మెంట్స్ ఒకటి చెక్ చేసుకుంటాం. మన పేషెంట్స్ ఎంతమంది ఉన్నారో, వాళ్ళకి ఎంత పోవాలి అనేది, ఏ రకమైన డైట్కి అంటే డయాబెటిక్ డైట్ కానీ, జనరల్ డైట్ కానీ, high protein diet, according to all diets మనము దానికి తగ్గ క్వాంటిటీ మెజర్మెంట్ ఒకటి చూసుకుంటాము. ఆ తర్వాత ఫుడ్ ప్రిపేర్ అయిన తర్వాత కూడా మనం ఒకసారి ఫుడ్ శాంపిల్స్ చెక్ చేస్తాం. అంటే.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని మేధా ఇంటర్నేషనల్ స్కూల్ ముందు విద్యార్థులు ఆందోళనకు దిగారు. స్కూల్లో ఉన్న వార్డెన్ రామకృష్ణ తమ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని, రాత్రి వేళల్లో హాస్టల్కి బయటి వ్యక్తులను తీసుకొస్తున్నారని వారు ఆరోపించారు.
విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్న బాయ్స్ హాస్టల్ వార్డెన్ను వెంటనే స్కూల్ నుండి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ, ఏఎస్ఎఫ్ విద్యార్థి నాయకులు మద్దతుగా స్కూల్ ముందు ఆందోళనకు దిగారు.
మరి వాళ్ళు మిస్బిహేవ్గా ఉంటున్నారు. మరి ఆయన చేసే శాతాలు ఎట్లున్నాయి? ఎవరు ఈమె వార్డెన్ మేడంకి సార్కి ఏం సంబంధం అని వాళ్ళిద్దరు బెడ్ షేర్ చేసుకోవడం ఏంది?
AISF All India Student Federation Rangareddy district ప్రెసిడెంట్ని. షాద్నగర్లో ఉన్నటువంటి మేధా స్కూల్ అంటే నెలకొకసారి అనేక విషయాలపైన నెలకొకసారి ఏదో ఒక రకంగా పంచాయతీ అనేది ఈ స్కూల్లో జరుగుతూనే ఉంది. ఈరోజు హాస్టల్ వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఈరోజు పిల్లలని ఇంటర్నల్ మార్క్స్ వేయము అని చెప్పి వాళ్ళను లైంగికంగా వాళ్ళని వేధిస్తూ ఈరోజు వాళ్ళపై ఏదో అసభ్యకరంగా ప్రవర్తించడంతో ఆ విద్యార్థినులు చాలామంది భయపడి వాళ్ళు సరిగ్గా చెప్పడం లేదు. అదేవిధంగా ఈ స్కూల్లో వెంట వెంటనే అనేక సంఘటనలు జరుగుతున్నా కానీ ఈ విద్యా అధికారులు ఎవరైతే ఉన్నారో స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. ఏ అధికారులైనా సరే నెలకొక రోజు ఏదో ఒక ఇష్యూ జరుగుతున్నా కానీ ఈ స్కూల్ గుర్తింపును రద్దు చేయకుండా ఈ స్కూల్ను యథావిధిగా నడిపిస్తున్నారంటే దాన్ని ఎవరి పాత్ర ఉంది, ఎవరైతే దీన్ని సపోర్ట్ చేస్తా ఉన్నారు, ఏ అధికారులు ఎంత తీసుకుంటా ఉన్నారో చెప్పాలా. లాస్ట్ మనము చూసుకుంటే ఒక 2-3 నెలల క్రితము ట్రాన్స్ఫారానికి విద్యార్థి ఒకరు తగిలి మొత్తం కాలిపోవడం జరిగింది. అప్పుడే స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేశాము. అయినా కానీ ఇప్పుడు ఇంకో సంఘటన, హాస్టల్ వార్డెన్లు వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటిది, వాళ్ళని హాస్టల్ వార్డెన్గా నియమించవచ్చా? ఆ రాత్రిపూట అమ్మాయిల దగ్గరికి హాస్టల్ వార్డెన్ ఒక జెంట్స్ అమ్మాయిల వైపు క్లాస్ రూమ్ల వైపు ఎందుకు వెళ్తా ఉన్నారు? వాళ్ళకు వేధిస్తున్నా కానీ ప్రిన్సిపాల్ వాళ్ళు అధికారులు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? ఈ స్కూల్ గుర్తింపు రద్దు చేసే వరకు AISF గా మరియు మిత్ర విద్యార్థి సంఘాలతో కలిసి పోరాటం చేసే.
మనకేం తెలుపుతారు అంటే హాస్టళ్ళల్లో రాత్రి సమయంలో హాస్టల్ ఉండేటటువంటి విద్యార్థులకు ఆ డోర్లు ఏవైతే ఉన్నాయో ఆ డోర్లు పెట్టేసి వాళ్ళు వాళ్ళ విచ్చల విడిగా ఎవరిని పడితే వాళ్ళని స్కూళ్ళకు రప్పియడం, లేదంటే స్కూల్లో ఉన్నటువంటి వాళ్ళతోని వాళ్లకు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడమే కాకుండా లైంగికంగా వాళ్ళని వాడుకున్న, అంటే విద్యార్థులను కాదు ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ కావచ్చు వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఇష్టానుసారంగా అంటే ఒక విద్యార్థిగా మేము చెప్పలేనటువంటి దారుణాలు ఈ యొక్క విద్య ఒక దేవాలయంలో జరుగుతుందని చెప్పి వాళ్ళు తెలియజేస్తా ఉన్నారు. దీనిపైన మనం అందరం కూడా అంటే విద్యార్థి సంఘాలు కూడా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క దేవాలయం ఏదైతే ఉందో దేవాలయాన్ని కాపాడుకోవడానికి విద్యార్థి సంఘంగా మేము కూడా సిద్ధంగానే ఉంటాం.
రంగారెడ్డి జిల్లా పెద్దాంబర్పేట్ మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న చిరంజీవిపై అవిశ్వాస తీర్మానంపై ఓటింగ్ పూర్తయింది. కాంగ్రెస్ పార్టీ చైర్మన్పై సొంత పార్టీ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పెట్టారు. పెద్దాంబర్పేట్ మున్సిపాలిటీలో మొత్తం 24 మంది కౌన్సిలర్లు ఉన్నారు.
వీరిలో 17 మంది చైర్పర్సన్లపై అవిశ్వాస తీర్మానానికి మద్దతు ఇచ్చారు. తట్టి అన్నారం వార్డు కార్యాలయంలో ఇబ్రహీంపట్నం ఆర్డీఓ అనంతరెడ్డి సమక్షంలో చైర్పర్సన్పై అవిశ్వాస ప్రక్రియ పూర్తి చేశారు. దీంతో పండుగల జయశ్రీని చైర్మన్గా ఎన్నుకున్నారు. దీంతో ఆర్డీఓ అనంతరెడ్డి ప్రొసీజర్ పూర్తి చేసి జిల్లా అదనపు కలెక్టర్కు నివేదిక పంపించారు.
డేట్ ఇవ్వడం జరిగింది. అంటే స్పెషల్ మీటింగ్ కండక్ట్ చేస్తూ మేము పెట్టిన అవిశ్వాసం నిరూపించుకోవాలని వాళ్ళ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన డేట్ మీద మేము మెజార్టీ కౌన్సిలర్లం 2/3 మెంబర్స్ అందరము అటెండ్ అయ్యి మేము పెట్టిన అవిశ్వాస తీర్మానాన్ని బలపరిచినాము. మేము నెగ్గినట్టు ఇవాళ అక్కడ స్పెషల్ మీటింగ్లో నిరూపణ అయ్యింది. సో ఏదన్నా అఫీషియల్గా ఉంటే మీకు అధికారులు ఇస్తారు. మేము గవర్నమెంట్ని కానీ జిల్లా కలెక్టర్ గారిని కానీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రజా సమస్యల దృష్టిలో పెట్టుకొని as early as possible next date ఏదైతే మళ్ళీ చైర్పర్సన్ ఎన్నుకునే డేట్ ఏదైతే ఉంటుందో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కొద్దిగా ఎర్లీ డేట్ ఇవ్వాలనుకొని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ ఏదైతే అవిశ్వాస తీర్మానానికి సహకరించిన ప్రతి ఒక్క పెద్దంబర్పేట మున్సిపాలిటీకి సంబంధించిన ప్రతి ఒక్క కౌన్సిలర్లను మరియు ప్రజలను, నాయకులను అందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
ఇట్టి సమావేశానికి టోటల్ మెంబర్సు ఎక్స్ అఫీషియో తోటి కలిపి 25 మంది సభ్యులు ఉండగా 2/3 కోరము అవసరం ఏదైతే ఉన్నదో ఆ 2/3 కోరం అనగా 17 మంది సభ్యులు హాజరైనారు. తదుపరి మినిట్స్ టేకప్ చేయడం జరిగింది. అట్టి ప్రత్యేక సమావేశంలో 17 మంది చైర్పర్సన్పై పెట్టిన అవిశ్వాసాన్ని బలపరుస్తూ చేతులెత్తి బలపరిచినారు. కాబట్టి అంటే అవిశ్వాస తీర్మానాన్ని నెగ్గిందని ప్రకటిస్తూ మినిట్స్ కండక్ట్ చేసి శ్రీధర్ జిల్లా కలెక్టర్ గారికి తదుపరి చర్యలకై పంపించడం జరుగుతుంది.